అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
కేవలం తెలుగుదేశం పార్టీ వారు ప్రారంభించారు అనేటువంటి దురుద్దేశంతో ఏదైతే బనగానిపల్లె మండలానికి దాదాపుగా ఇరవై ఎనిమిది గ్రామాలకు జీవనాధారమైనటువంటి ఈ యొక్క జుల్లేరు ఎత్తిపోతల పథకాన్ని కావ నిర్లక్ష్యం చేసి ఏ రోజు కూడా ఒక చుక్క నీరు వదలకపోవడంతో ఆ మోటార్లు అన్నీ కూడా మెయింటెనెన్స్ లేక ప్రతి నాలుగు మోటార్లు కూడా తుప్పు బట్టి పనికి రాకుండా పోవడం జరిగింది. మరి ఏదైతే ఈ పడమటిపల్లెల ప్రజల జీవనాడితో సమానంగా ఉండేటువంటి బనగానిపల్లె పట్టణానికి తాగునీటికి ఈ యొక్క బోర్లన్నీ కూడా దద్దనాలలో నీళ్లు ఉంటే ఈ ప్రాంతం మండలం అంతా కూడా నీళ్లు సురభిక్షంగా ఉంటాయనేటువంటి ఉద్దేశంతో నాడు ప్రారంభిస్తే ఈ అసమర్థుడు అయినటువంటి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి, కాటసాని రామిరెడ్డి మాజీ ఎమ్మెల్యే నాడు ఈ దీన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. వా నిర్లక్ష్యం ఖరీదు ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. ఆ నిర్లక్ష్యం ఖరీదు ఈరోజు ప్రభుత్వంలో ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ ఆ పడమటి ప్రజలు చూపించినటువంటి అభిమానానికి కూడా మేము అయి వారి రుణం తీర్చుకోవాలని సొంత నిధులతో ప్రభుత్వానికి సంబంధం లేకుండా సొంత నిధులు ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలకు పైగా వెచ్చించి ఈరోజు మోటార్లు అన్నీ కూడా రన్నింగ్లోకి తీసుకొచ్చాము. మళ్ళీ వీటి ద్వారా కంటిన్యూగా ఈ యొక్క మోటార్లను రన్ చేసి దద్దనాలను నింపాలని చెప్పి ఆలోచనలో ఉన్నాము. ఈ మోటార్లు రిపేరు చేయడానికే దాదాపుగా నలభై రోజులు పట్టింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా దీన్ని మెయింటైన్ చేస్తూ ఈ ఎస్ఆర్బీసీ కాలువలో నీళ్లు ఉన్నన్నాళ్ళు కంటిన్యూగా నీళ్లు నింపాలని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చాము. ఒక అసమర్థత ప్రభుత్వం వల్ల గతంలో అనేకమైనటువంటి ఎత్తిపోతల పథకాలన్నీ కూడా నిర్లక్ష్యమయ్యాయి. ఈరోజు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకుడు ఈ యొక్క ఎత్తిపోతల పథకాలకు, తర్వాత ఈరోజు పోలవరం ప్రాజెక్టును, అనేకమైనటువంటి నీటి ప్రాజెక్టులు కూడా చేస్తున్నాము. కాబట్టి మా మొదటి ప్రాధాన్యత ఏదైనా రైతుల కోసం గతంలో ప్రారంభించినటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా మొదలుపెట్టి వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తామని చెప్పి మా నాయకుడు చెప్పడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా కూడా. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు మళ్ళీ దీనికి పునర్జీవం చేసి ఈ యొక్క పడమటిపల్లె రైతులకు, బనగానపల్లె మండలంలో ఉన్నటువంటి గ్రామాలకు అంకితం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.